శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
ఛానళ్ళకి స్వాగతం అండి. ధనుస్సు రాశి వారు ఎక్కడ ఉన్నా మీరు చేస్తున్న పనులన్నీ పక్కన పెట్టి నా మాటలను విని ఇక ఈ వీడియో చూడండి. మీ జీవితంలో వీరితో సాహసం చేసిన సన్నిహితంగా ఉన్నా మీ జీవితం నాశనం అవుతుంది. ధనుస్సు రాశి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసేది వీళ్ళే. ఏ వ్యక్తికి వారు ఇక దూరంగా ఉండాలో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను ఎండింగ్ వరకు చూడండి. మీ జీవితంలో ఇక సంతోషాన్ని దూరం చేసి మిమ్మల్ని ఏడిపిస్తారు ఆ వ్యక్తులు ఎవరో తెలుసుకొని వారికి దూరంగా ఉండాలి. ఆ వ్యక్తులు ఎవరో తెలుసుకోవడానికి, అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కల్పిస్తున్నాయో తెలుసుకోవడానికి వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ రాశి వారి చక్రంలో ఇక 9వ రాశి ధనుస్సు రాశి. ఈ రాశి వారికి అందరికీ సహాయం చేసే గుణం కలిగి ఉంటుంది. స్నేహితులను వెనుచక్క ఇక వేయకుండా ఆదుకుంటూ ఉంటారు. నిజాయితీగా ఉంటారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే వారి యొక్క కష్టాలను చూసి చలించిపోతారు. శక్తికి మించిన సహాయాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో మీరు అనేక రకాల ఇబ్బందులు కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే పరాయి స్త్రీల వల్ల ధనుస్సు రాశి వారి ఇక పురుషులకు కానీ చాలా రకాల ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాగే ధనుస్సు రాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కూడా బాగా కలిసి వస్తాయి. కానీ అనుభవం లేకుండా చేసే వ్యాపారం వల్ల ఇక భారీగా నష్టపోయే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ధనుస్సు రాశి వారికి కోపం అధికంగా ఉంటుంది. మీరు మీ కోపాన్ని నియంత్రణలో ఉంచుకుంటే కనుక మీ జీవితంలో అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదం కానంత వరకు వీధి ప్రతిష్టకు ఇక ఎలాంటి భంగం అనేది ఉండదు. అలాగే ధనస్సు రాశి స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురవుతాయి. కానీ ఆ సమస్యలు ఎదురైనా కానీ క్రమంగా ఇక ఆ సమస్యలు ఇక పక్కదారిన పడతాయి అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలిగి ఉంటారు. కానీ వీరి యొక్క స్వేచ్ఛకు ఎవరైనా అడ్డు వస్తే మాత్రం ఏ పని చేస్తున్నా సరే ఆ పని మధ్యలోనే వదిలేస్తారు. అయితే వీరికి పూర్తి స్వేచ్ఛ ఇస్తే మాత్రం ఎంతటి పెద్ద పెద్ద ఇక వ్యాపారస్తులైనా సరే సులభంగా వీళ్ళు ఇక ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటి విషయాల వల్ల వీరిలో అహంకారం మరియు నిర్లక్ష్యం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కోసారి వీరిలో ఉన్నటువంటి ఇలాంటి ధోరణి వీరి పతనానికి కూడా దారితీసే అవకాశం ఉంది. అలాగే ధనుస్సు రాశి వారిలో ఉన్నటువంటి ఒక లోపం ఏంటి అంటే కనుక ఇక పొగడ్తలు వేసుకుంటారు ఇష్టం. ఇక ఈ ధనుస్సు రాశి వారికి వెన్నతో పెట్టిన విద్య, చక్కటి సంభాషణ, చాతుర్యం వీరికి ఉంటుంది. అలాగే వీరికి ఇక తపోశక్తి లాంటి ఇక ఏ పనైనా సరే ఒక్కసారి చూస్తే ఖచ్చితంగా చేసేస్తారు. వీరికి ఉన్నటువంటి వ్యక్తులను అలాగే సమీకరించి పెద్ద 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 పనులైనా సాధించగలుగుతారు. వీరిని అనుసరించేవారు అచంచలమైన మనో నిశ్చయం, సాహసం ఈ ధనుస్సు రాశి వారి యొక్క లక్షణాలు. ఇవే కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. కొన్నిసార్లు ఆలోచించకుండా ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు. ఈ విధంగా చేయటం వల్ల కొన్ని సమస్యలను కూడా వీరు కొని తెచ్చుకుంటారు. ధనుస్సు రాశి వారికి సాహసమే ఊపిరి. ఇతరులను సులభంగా సమకూర్చుకొని నాయకత్వం వహించడం ధనుస్సు రాశి వారు లక్ష్య సాధనలో ఎంతటి త్యాగానికైనా వెనుకంజ వేయరు. ధనుస్సు రాశి వారిది ఇక దయార్థ హృదయం. మీరు ఎవరి మీద అయినా సరే విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే మీరు ఇతరులకు ఎంత గాఢంగా ప్రేమిస్తారో అదేవిధంగా మీరు అదే రకమైనటువంటి తీవ్రంగా బాధపడే అవకాశాలు కూడా ఉంటాయి. దీనివల్ల వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలిగి అవకాశం కూడా ఉంటుంది. ధనుస్సు రాశి వారు యవ్వనంలో పురుషులు స్త్రీల మనసులను అర్థం చేసుకోవడంలో ఇక పొరపడి మోసపోతూ ఉంటారు. కాబట్టి ప్రేమ వివాహం ఈ రాశి వారికి ఎక్కువగా కలిసిరాదు. ధనుస్సు రాశి వారు జన్మత నాయకులు. ఇక మీరు ముఖ్యంగా పోలీస్ కానీ మిలిటరీ కానీ మరియు యుద్ధ శాఖలో కానీ బాగా రాణించే అవకాశాలు ఉన్నాయి. యంత్రాలు, ఫ్యాక్టరీలను నడపడం, పెద్ద వ్యాపార సంస్థలు నడపడం వీరికి చాలా సులభం. ఇక వస్తు సామాగ్రి, ఇక శస్త్రచికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు ఇక వీరికి లాభదాయకంగా ఉంటాయి. ఈ రాశివారు రాజకీయాల్లో ఇక చాలా సమయంతో ఇక ఉంటారు. వీరికి ఉన్న ప్రజ్ఞానం వల్ల అలాగే ఇక వీరికి శత్రువులు కూడా భారీగా ఏర్పడే అవకాశం ఉంది. అరుదైన సందర్భాల్లో దీనివల్ల వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది అంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ రాశివారు క్రీడలలో కూడా ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. చక్కటి ప్రదర్శన ఇక జ్ఞానం కూడా ఉంటుంది. వివాహ జీవితంలో ఈ ధనుస్సు రాశి వారికి క్రమశిక్షణ, వివేకం అనేది చాలా అవసరం. అలా కాకుండా ఆవేశంతో తీసుకున్న నిర్ణయాలు ఇక జీవితాంతం బాధపడే పరిస్థితులు కూడా ఈ ధనుస్సు రాశి వారికి ఎదురవుతూ ఉంటాయి. చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మంచిది. అంటే 18 సంవత్సరాలు దాటిన తర్వాత పెళ్లి చేసుకుంటే మీకు మంచి అవకాశాలు అనేది ఉంటాయి. ఇక వీరికి అస్సలు ఇక పడని విషయానికి వస్తే వేరే వాళ్ళు వీళ్ళను ఇక ఏదైనా కించపరిచి మాట్లాడితే వీళ్ళు అస్సలు ఒప్పుకోరు. అయితే కాబట్టి వీరి కింద పనిచేసేవారు కూడా వీరి పట్ల భయంతో పనిచేస్తారు. కానీ వీరిపై అభిమానం మాత్రం ఎవ్వరికీ ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తూ ఉంటారు. కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం కూడా వీరిని పట్టించుకోకపోవచ్చు. కాబట్టి మీరు ఖచ్చితంగా కోపాన్ని తగ్గించుకొని అందరితో సమన్వయంగా ఉంటే చాలా మంచిది అనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ ధనుస్సు రాశి వారిపైన నీచగ్రహ వీక్షణం ఉన్నప్పుడు మొదటగా కూడా ఇక ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక మొరటుగా ప్రవర్తించినంతసేపు వీరితో ఎవ్వరూ కూడా ఉండడానికి ఇష్టపడరు.
అయితే వీరు ఏ విషయాన్నైనా సరే ముక్కుసూటిగా ప్రవర్తించడం, చెప్పేయడం వల్ల ఇక వీళ్ళకు చాలా వరకు నష్టమే కలుగుతుంది అనేది మాత్రం మీరు ఖచ్చితంగా చెప్పాలి. వీరికి వయసు పైబడిన తర్వాత రక్తపోటు, రక్తనాళాలు ఇక చుట్టడం, మెదడుకు సంబంధించిన పక్షవాతం వంటి రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మానసిక ఆందోళన పెట్టుకోకుండా మీరు చేసే పనిలో మీరు చాలా జాగ్రత్త వహించడం చాలా అవసరమని మాత్రం మర్చిపోవద్దు. మీరు జీవితంలో సహనం, ఓర్పు, వినయం, అలాగే లౌకిక జ్ఞానం అలవర్చుకుంటే కనుక అపజయం అనేది ధనుస్సు రాశి వారికి ఉండదు అనేది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. వీరికి ఉన్న మొండితనమే వీరికి ఇక విజయాన్ని సాధిస్తుంది. అంతేకాదు, ఇక ఎక్కువగా మొండితనాన్ని చూపించడం వల్ల వీరు అనుకున్నది సాధించడానికి త్వర త్వరగా పనులు చేస్తూ ఉంటారు. ఆ పని పూర్తయ్యేదాకా నిద్రపట్టని మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు అన్నది వాస్తవం. మనశ్శాంతి కూడా ఉండదు. కాబట్టి మీరు సుఖంగా ఉండరు, ఎదుటి వ్యక్తులను కూడా సుఖంగా ఉండనివ్వరు. ధనుస్సు రాశి వారికి తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం వల్ల కూడా ఇక ఎక్కువగా అకారణమైన ఆవేశం వల్ల ఆత్మీయులను ఎక్కువగా కోల్పోయే అవకాశం ఉంటుంది. తమ తొందరపాటుతనంతో తమకు కావలసిన వారిని దూరం కూడా చేసుకునే అవకాశం ఉంది.
కాబట్టి మాట్లాడే ప్రతి విషయం కూడా ఆచితూచి వ్యవహరించి ప్రతి ఒక్కళ్ళతో జాగ్రత్తగా మాట్లాడడం, మసులుకోవడం అనేది చాలా ముఖ్యమనేది మాత్రం మర్చిపోవద్దు. కొంతమంది వ్యక్తులు మీ దగ్గరికి ఇక స్నేహితుల్లాగా అలాగే మీకు కావలసిన బంధువుల్లాగా వచ్చి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. ఆ తరుణంలో మీరు తర్వాత ఏం చేసినా సరే ఇక మీరు నష్టపోయిన అటు ధన నష్టం కానీ ఇటు మానసిక ప్రశాంతత కోల్పోయినప్పటికీ తిరిగి పొందలేరనేది మాత్రం వాస్తవంగా గమనించండి. అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళను గుడ్డిగా నమ్మేయడం వల్ల మీరు భారీగా త్వరలోనే నష్టపోయే అవకాశం ఉంది. కావున ఎవరు మీ జీవితంలోకి వచ్చినా సరే వారిని ఆచితూచి ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఫ్రెండ్స్ అలాగే స్నేహితులయ్యారు కదా అని ఇష్టానుసారం ఇక ధనం అలాగే అప్పులు ఇవ్వడం, ఇక వీటి వల్ల గొడవలు ప్రారంభమై చివరికి ప్రాణాలు తీసి లేదా ఇక ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇక ధనుస్సు రాశి వారికి ఇక ఖచ్చితంగా కొన్ని రోజుల్లో ఇలాంటి ఇక శకునాలు అలాగే వారికి ఎలా ఉంటాయి అనేది మనం చూసాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోవద్దు. శుభమస్తు.